కింద పెట్టాలి ఇది పెడతలే.
పెట్టినావా?
ఇక చూడండి, మీరు చూడండి ఒకసారి.
దూరం వస్తుందా? ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గారికి ఈ నియోజకవర్గ ప్రజలం ఏమాత్రం ప్రజలుగా కనబడతలేవనే విషయం స్పష్టంగా ఆయన ఉపన్యాసాలు వింటుంటే అర్థమవుతా ఉన్నది. కానీ దుద్దిల్ల శ్రీధర్ గారు, మీరు గమనించాలే, మీరు 5 సార్లు ఎమ్మెల్యే అయినారు ఈ నియోజకవర్గానికి. ఈ నియోజకవర్గంలో ఎవరికి ఏం తెలియదు అనుకోవడం మీ అవివేకమవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. దాదాపు 80,000 మంది ఈ నియోజకవర్గంలో చైతన్యవంతులు ఉన్నారు. దానిలో దాదాపు 72,000 పైచిలు కోట్లు నాకే వేసిండ్రు. బీజేపీకి కొన్ని వేసిర్రు, బీఎస్పీకి కొన్ని ఓట్లు వేస్తే దాదాపు 80,000 మంది చైతన్యవంతులు ఉన్నారనే విషయాన్ని మంథని ఎమ్మెల్యే గమనించాలని నేను ఆయన కోరుతా ఉన్నాను. ఆయన స్టేజీలెక్కి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటే ఈయనకన్నా చదువుకున్న వాళ్ళకన్నా మా బీసీ బిడ్డలు చాకలి వాళ్ళు నయమని ఆ రోజులలో చెప్పిన విషయం వాళ్ళకు గుర్తుకొస్తూ ఉన్నది. ఎందుకంటే ఆయన ఇవ్వాలే ఎమ్మెల్యే అయినట్టు, అసలు ఇంతకుముందు ఆయనకు ఎమ్మెల్యే అంటే పదవే తెలియనట్టు ఆయన మాట్లాడడం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నది. ఆయన మొన్న ఇక్కడ ఏదో ఒక ఐటీకి సంబంధించినటువంటి ఆఫీస్ ఓపెన్ చేస్తూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడండి ఆయన. ఆయన స్టేట్మెంటే నేను చూపిస్తున్నా. ఏమంటాడు ఆయన? ఈ ప్రాంతం ఒక విజ్ఞాన కేంద్రంగా ముందుకు తీసుకెళ్ళడానికి నా అడుగు నా ఆలోచన అంటాడు. పిచ్చి కుక్కల్లాగా ఒర్రే వాళ్ళ కోసం కాదు అంటున్నాడు. పిచ్చి కుక్కలు ఎవరంటే చదువుకొని ఒక మాజీ స్పీకర్ కొడుకై ఉండి ఒక ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మీద, ఒక నాయకుని మీద గంజాయి పెట్టేయడానికి ఆలోచన అయితే ఏదైతే చేసినావో అది నీకు వర్తిస్తుంది. కనుక మాట్లాడిన వాళ్ళను పిచ్చి కుక్కలని మాట్లాడడము, నీలాగా గంజాయి పెట్టి వాళ్ళ కుటుంబాలను మొత్తానికి మొత్తానికి నాశనం చేయాలని ఎవ్వరు చూడడం లేదు. అది నువ్వే చూసినావు, రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నది, నీ మీద కేసు బుక్ అయింది. కనుక ఇవాళ నువ్వేమంటున్నావు? విజ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దామంటున్నావు. నేను ఇక్కడ జేబీఎస్ స్కూల్ దగ్గర నిలబడి ఉన్నా. ఏదో మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఊరు మన బడిలో దీన్ని శాంక్షన్ చేసి పూర్తి చేసినాం. కనీసం ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టించి దీనికి కలర్లు వేసి ఈ పిల్లలకి ఇది ఉపయోగంలోకి తీసుకురావడానికి కనీస ఆలోచన లేని జ్ఞానహీనుడివి నువ్వు. ఇంకా జ్ఞాన కేంద్రంగా ఏం తయారు చేస్తావు నువ్వు? కనుక ఎమ్మెల్యే గారు, మీరు 17 నెలలైంది, రెండో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. మీరు మంత్రి అయిన తర్వాత రెండో సంవత్సరం విద్యా సంవత్సరం ఏది జూన్ 12 నుంచే క్లాసులు ప్రారంభమైంది. కనీసం ఈ స్కూళ్ళు మీరు పిల్లలకు అందుబాటులోకి తీసుకురాలేదు. ఏం విజ్ఞాన కేంద్రంగా చేస్తావు నువ్వు? నువ్వు విజ్ఞానవంతును అనుకొని నీ అంత అవివేకులు లేడనేది ఈ సమాజం గమనించాలి. 80,000 మంది గమనించినప్పటికీ ఇంకా కొంతమంది నీ మాటలకి, నీ చేష్టలకి కొంతమంది ఏదైతే ఆలోచనలోకి రాలేకపోతున్నారో వాళ్ళ విజ్ఞానం కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. మాట్లాడితే ఉపన్యాసాలు ఇచ్చుడు, విజ్ఞాన కేంద్రంగా చేస్తానుడు. నీలాగా గంజాయి కుట్ర చదువుకోని వాడు చేయడు. నీలాగా ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా చేయరు. కానీ నువ్వు ఒక వ్యక్తి మీద నీకు 20 సంవత్సరాలు సేవ చేసి నీకు అన్నం పెట్టినటువంటి కిషన్ రెడ్డి గారి మీద నువ్వు ఏదైతే గంజాయి పెట్టే కుట్ర చేసినావో అంతకన్నా నీచమైన వ్యవస్థ ఈ భారతదేశంలో ఏ నాయకుడు చేయడు. నువ్వు చేసిన విషయాన్ని మర్చిపోతున్నావు. అంటే ఎదుటి వాళ్ళకి ఏం అర్థం కాదు, నేనేది చెప్తే అదే వింటారు, నమ్ముతారు అని నువ్వు ఏదైతే భావిస్తున్నావో అది మంచి పద్ధతి కాదు. ఈ జేబీఎస్ స్కూల్కు నువ్వు జవాబు చెప్పాలి. వాళ్ళ నువ్వు మాట్లాడితే నేను స్కూళ్ళను కాలేజీలను తెచ్చినా, నువ్వేదైతే జేఎన్టీయూ తెచ్చినా అని చెప్తున్నావో, నువ్వు ఏదైతే ఐటీఐ తెచ్చినా అని చెప్తున్నావో, ఆ ఐటీఐ కాలేజీలలో, జేఎన్టీ కాలేజీలలో 100కు 100% మంథని బిడ్డలు చదువుకోరు. నీ కోట్లేసినటువంటి మంథని బిడ్డలు చదువుకునేటువంటి కేంద్రాలు ఏవైతే ఉంటాయో అవి ప్రాథమిక విద్యాలయాలు, కాలేజీలు, ఈ స్కూల్స్లలో చదువుకునేటువంటి కేంద్రాలు ఏవైతే ఉంటాయో అవి ప్రాథమిక విద్యాలయాలు, కాలేజీలు, ఈ స్కూల్స్లలో ఈ మంథని బిడ్డలు 100కు 100% చదువుతారు. నీ జేఎన్టీయూ కాలేజీలో మంథని బిడ్డలు ఉంటారు అక్కడ?
రాష్ట్రం అంతా కౌన్సిలింగ్ అయితే ఎక్కడెక్కడో పిల్లలు వచ్చి చదువుకుంటారు. దానికి మంథని కాలేజ్, మంథని పిల్లలకి ఏమాత్రం ఉపయోగం లేదు. జేఎన్టీయూ కాలేజ్, ఐటీఐ కాలేజ్ కూడా ఏమాత్రం ఉపయోగం లేదు. దానికి ఏమైనా మంథని కోటా ఉందా? జేఎన్టీయూ కాలేజీల్లో, ఐటీఐ కాలేజీలలో మంథని విద్యార్థులకు ఏమైనా కోటా ఉంటుందా? జ్ఞానం లేకుండా మాట్లాడతావు, నేనే జ్ఞానవంతుని అనుకుంటావు నువ్వు. పిచ్చి కుక్కల్లాగా పిచ్చి కుక్కలని మాట్లాడుతున్నావు నువ్వు. ఎవరు పిచ్చి కుక్కలు అవుతారు? చదువుకొని ఇప్పటి వరకు ఈ పాఠశాలను ప్రారంభించకుండా నువ్వు మంత్రి అయి 17 నెలలు గడిచినా ఇప్పటి వరకు దీన్ని అందుబాటులోకి తీసుకురాలేదు. ఎవరైతారు పిచ్చి కుక్కలు? ఒకసారి జవాబు చెప్పు ఈ సమాజానికి. ఎవరికి అర్థం కాదని నువ్వు మాట్లాడుతున్నావు. స్టేజీలకి ఏది పడితే అదే ఒర్రుతున్నావు. ఒర్రుడు కాదు, పని చేయి. 17 నెలలైంది నీకు మంత్రి పదవి వచ్చి. ఇవాళే మొదటిసారి నువ్వు మంత్రివి కాదు, మూడోసారి మంత్రి పదవి నీకు చేతిలోకి ఇస్తే ప్రజలు ఏం చేస్తున్నావు నువ్వు? మంత్రిని నడుబెడ్డులో ఉన్నది జేబీఎస్ స్కూల్. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి ఏ విధంగా ఉన్నదో ఈ సమాజం అర్థం చేసుకోవాలి. 2 సంవత్సరాలు రెండో అకాడమిక్ ఇయర్లో కూడా నువ్వు దీన్ని అందుబాటులోకి తీసుకురాలేదంటే నువ్వు ఇంకేం విజ్ఞాన కేంద్రంగా తయారు చేస్తావు? ఇంకా గొప్పలు చెప్తున్నావు. ఇదేనాడు విజ్ఞాన కేంద్రంగా తయారు చేస్తారట. బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? మంథని పట్టణంలో ఉన్న జేబీఎస్ స్కూల్ ఇప్పటి వరకు ఒక బాత్రూమ్ కట్టి కలర్లు వేసి ఈ కంపౌండ్ వాళ్ళ బట్టి వీళ్ళని ఇక్కడికి సౌకర్యాలు కల్పించలేదు. కనుక మంథని ఎమ్మెల్యే ఇప్పటికైనా గమనించు. ఏదైతే నువ్వు ఎవరితోటో ఒర్రిపిచ్చి ఎవరితోటో మాట్లాడిపిచ్చి నేనే ఇదే విధంగా పైసలు నోట్ల సంచులు పట్టుకొని వచ్చి గెలుస్తా అనుకుంటున్నావు కదా, ఎప్పటికి పనిచేయే డబ్బులు. ఈసారి నువ్వు 5,000 ఇస్తావని ప్రజలు అనుకుంటా ఉన్నారు. నువ్వు 5 కాదు కదా, నువ్వు 50,000 ఓటుకి ఇచ్చినా నీకు ఓటు వేయరు. వేయకుండా ప్రయత్నం చేస్తాం మేము. మాలాంటి వాళ్ళను మాట్లాడితే ఏ విధంగానైతే నువ్వు దూషిస్తున్నావో ఆ దూషణలన్నీ సమాజానికి అర్థం కావాలని మేము ఈ విషయాలన్నీ కూడా ఈ సమాజం దృష్టికి తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ముక్కు నేలకు రాయాలి. నువ్వు విజ్ఞాన కేంద్రంగా ఏ మంత్రిని అయితే తీర్చిదిద్దా అంటున్నావో, ఇవాళ జేబీఎస్ స్కూల్ 17 నెలలైంది, ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. మేం చేసిన పనులనే పూర్తి చేస్తున్నావు, నీ ముఖానికి ఇంకేం కొత్త తెస్తావిగా? మేం తెచ్చిన పనులు కంప్లీట్ చేయాలి ఇప్పటి వరకు. నువ్వు ఇంకా అనేకం ఉన్నాయి, ప్రతి దాన్ని వెలికి తీసుకొస్తా, ప్రతి స్పాట్ మీదకి పోయి మాట్లాడతా. నువ్వు సిపాయి పోజులు కొట్టినావు, అది చేస్తాం ఇది చేస్తాం, వాడిని తీసుకొస్తాం, బయటికి తీస్తాం, ఎంక్వైరీ నీ ముఖం ఎంక్వైరీ చేసినావు ఇప్పటి వరకు ఒక ఎంక్వైరీ బయటికి తీసుకొచ్చినావు నువ్వు. కనుక ఖచ్చితంగా నువ్వు అసమర్థునివి, ఈ సమాజాన్ని ప్రేమించవు. నువ్వు నీ కుటుంబం మొత్తం డబ్బులు సంపాదించుకోవడానికే ఇవాళ నీ క్యాడర్ అంతా కూడా ఆ రెడ్డి చెరువు మట్టి దోపిడీ, ఆ ఇసుక దోపిడీ, నీ కుటుంబ సభ్యులు నీ కులంకు సంబంధించిన వాళ్ళు రెడ్డి చెరువును అంతా దోసుక తింటా ఉన్నారు. దానికి కాదు సమయం కేటాయించింది, జేబీ స్కూల్కు సమయం కేటాయించమని డిమాండ్ చేస్తున్నా. ఇంకా మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. మాట్లాడిన వాళ్ళు పిచ్చి కుక్కలంట, రకరకాలుగా నేను దూషిస్తా, మళ్ళీ నేను మంచోనని ఒక ముసుగు వేసుకుంటా, చదువుకున్నోడని ఒక ముసుగు వేసుకుంటా అని ఏదైతే నువ్వు భావిస్తున్నావో అది చెల్లది, చెల్లది, చెల్లది. ఖచ్చితంగా నిలదీస్తాం. ప్రజాస్వామ్య భారతదేశంలో ఉన్నాం. ఈ భారతదేశంలో మా హక్కును ఖచ్చితంగా మేము అడుగుతాం, మా సమాజం కోసం అడుగుతాం. అది గమనించాలని మంత్రి ఎమ్మెల్యే డిమాండ్.